యావత్తు తెలంగాణ రాష్ట్ర ప్రజానికానికి, సోదర సోదరిమణులకు అస్సలాము అలైకుం, హాయ్, హలో, ఆదాబ్. నేను మీ సోదరుడు advocate Sadiq Shaik, Samman N G O society for all Muslim minorities అభివృద్ధి అండ్ న్యాయ వ్యవస్థాపక అధ్యక్షుడిని. తెలంగాణ రాష్ట్రం కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి దరిదాపు ఒక సంవత్సరం కావస్తుంది. మనందరికీ తెలిసిందే, తెలంగాణ రాష్ట్ర ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ తరఫు నుండి ఒక ముస్లిం అభ్యర్థి కూడా గెలుపొందలేదు. కావున ఆ ఎవరైతే అభ్యర్థులు ముస్లింలు గెలవకపోవడం వల్ల కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి ఒక వ్యక్తికి ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రిగా మంత్రివర్గంలో తీసుకునే ఆలోచన హైకమాండ్ చేయడం జరిగింది. ఏ విధంగా అయితే హైకమాండ్ ఇలా ఆలోచించిందో అప్పుడు వెంటనే తెర మీదకి మన ఆమీర్ అలీ ఖాన్ గారు సియాసత్ పేపర్ ఎడిటర్ గారిని మరియు కోదండరామ్ గారిని గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీలుగా పేర్కొనడం జరిగింది. తదితరం జరిగిన పరిణామాలన్నీ మీకు తెలిసినవే. అయితే నిన్న మధ్య మనం చూస్తే గాంధీ భవన్లో మొహమ్మద్ అబ్దుల్ ఇర్ఫాన్ బ్రేవ్ అనే ఒక Congress party T P C C minority leader press meet ఇవ్వడం జరిగింది. ఆ ప్రెస్ మీట్లో వారు ఆమీర్ అలీ ఖాన్ గారి గురించి ఎన్నో ప్రస్తావనలు వారు చేశారు.
अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। नमस्ते, आदाब। मैं मोहम्मद अब्दुल इरफान, ब्रेव इरफान, कांग्रेस पार्टी की जानिब से आप लोगों से बात कर रहा हूँ, माइनॉरिटीज़ की तरफ से।
अभी एक शख्स हमारे, अभी मैं अंदर से आ रहा था, इसी बात हो रही थी कि आमिर अली खान साहब के बारे में, who is Amer Ali Khan. अरे आमिर साहब कौन है? जैसा हिंदुस्तान की तारीख है, पचहत्तर साल सियासत की तारीख है। महबूब हुसैन जिगर साहब, आबिद अली खान साहब, जाहिद अली खान साहब के फर्जंद आमिर अली खान साहब है। आपको मालूम होना चाहिए, आज जो लावारिस लाश है माइनॉरिटीज़ की, जो कोई पुरसाने हाल नहीं रहता, छः हज़ार से ज़्यादा लावारिस लाशों की तदफीन करने वाले का नाम आमिर अली खान है। और आप यकीन मानेंगे, पच्चीस हज़ार तुलबात को ट्रेनिंग दे के कॉल सेंटर में आज नौकरी कर रहे हैं। और आप यकीन नहीं मानेंगे कि बारह सौ पुलिस डिपार्टमेंट में आज जो मुस्लिम माइनॉरिटी के जो है, जो आमिर अली खान साहब की बदौलत है। आपको मालूम होना चाहिए, पहलू खान के ऊपर मॉब लिंचिंग हुआ था, जुनेद के ऊपर मॉब लिंचिंग हुआ था, मैं अपनी आंखों से देखे उनकी फैमिली सियासत दफ्तर से मदद हासिल करी। जहां आपको मालूम होना चाहिए, गुजरात के दंगों में दंगे होने के बाद जो मुतासिर हुए, बारह सौ घर और तीन हॉस्पिटल सियासत की जानिब से बनाए गए।
అయితే అసలు ఆమీర్ ఖాన్ గారు ఎవరు అనే అంశంపై మనం మాట్లాడుకుంటే వారికి ఉన్న డెబ్బై ఐదు సంవత్సరాల చరిత్ర అనేది మనం ఒక వీడియోలో పూర్తి చేయలేము. దాని గురించి మనం పుంఖాను పుంఖాలుగా ఎంతో ఎపిసోడ్స్గా చెప్పుకోవాల్సి వస్తుంది. ఆమీర్ అలీ ఖాన్ గారి గురించి వారు వైద్య, విద్య, ఉపాధి ఈ మూడు ముఖ్యమైన అంశాలలో వారు ఎంతోమంది యువతి యువకులకు ఉద్యోగాలు కల్పించడం, వారికి వొకేషనల్ ట్రైనింగ్ మరియు స్కాలర్షిప్లు కల్పించడం. అయితే ఎక్కడైతే కమ్యూనల్ రైట్స్ జరుగుతాయో మత సామరస్యానికి, హిందూ ముస్లిం సిక్ ఇసాయి భాయి భాయి మరియు మన నేషనల్ ఇంటిగ్రేషన్ కొరకు, లౌకికవాదం కొరకు Amer Ali Khan గారు ఎన్నో పనులు చేశారు. వారు చేసిన పనులు మానవతా దృక్పథంతో ప్రతి ఒక్కరూ కుల మత రాజకీయాలకు అతీతంగా అభినందించాల్సినవి. అయితే లౌకికవాద శక్తిగా మరియు కార్పొరేట్ సెక్టార్లో సియాసత్ న్యూస్ పేపర్ అనేది ఎంతో గుర్తింపు కూడా పొందింది. అయితే ఆమీర్ అలీ ఖాన్ గురించి మనం మాట్లాడుకుంటే వారు విద్య పరంగా కనీసం సియాసత్ మిల్లత్ ఫండ్ ద్వారా పది వేల మంది వరకు విద్యార్థులకు వారు స్కాలర్షిప్లు అందించడం జరిగింది. ముఖ్యమైన అంశం సియాసత్ ఈ మిల్లత్ ఫండ్ ద్వారా వాళ్ళు చేస్తున్నది కనీసం ఏడు వేల ఏదైతే చనిపోయిన వారు ఉంటారో వారికి ఖనన ఏర్పాట్లన్నీ కూడా మన ఆమీర్ అలీ ఖాన్ గారి సంస్థ తరఫు నుంచే చేయడం అనేది ఎంతో విశేషమైన అంశం. ఒక నాయకుడు అంటే ఎలా ఉండాలి అని మనం అందరం ఎలా మాట్లాడుకుంటామో, వూమ్ టు టూమ్ అంటే తల్లి కడుపు నుంచి మనిషి చనిపోయేంత వరకు సమాధి కడుపులో వెళ్ళేదాకా కూడా మనిషికి వచ్చే సమస్యలన్నిటినీ పరిష్కరించి వారి బాధలు వారి కష్ట సుఖాలు అని తెలుసుకోగలిగిన వ్యక్తి ఒక గొప్ప నాయకుడిగా గుర్తింపు పొందుతాడు. అలాంటిది ఆమీర్ అలీ ఖాన్ గారికి ఇటువంటి ప్రతి ఒక్క క్వాలిటీ ఉందని చెప్పి మొహమ్మద్ అబ్దుల్ ఇర్ఫాన్ బ్రేవ్ గారు వారి ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. అయితే మత సామరస్యం ఏదైతే లౌకికవాదం అనే అంశం ఉందో దానిలో వారు ఎక్కడెక్కడైతే మాబ్ లించింగ్స్ జరిగాయో, ఎక్కడెక్కడైతే మత కల్లోలాలు జరిగాయో అటువంటి ప్రాంతాలలో కూడా హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి అనే భేదం చూడకుండా అక్కడ పునరావాస కేంద్రాలు కల్పించడం, అక్కడ మెడికల్ ఎయిడ్ అనేది అందించడం, వారికి ఎవరైతే గృహాలు కోల్పోయారో వారికి అన్ని విధాల కూడా సహాయం చేయడం అనేది సియాసత్ మిల్లత్ ఫండ్ ద్వారా మరియు ఆమీర్ అలీ ఖాన్ గారి అధ్యక్షతన చేయడం జరిగింది. అయితే మీరు విద్య పరంగా చూసుకుంటే ఈ మూడు అంశాలు అనేవి ఏదైతే విద్య, వైద్యం, ఉపాధి అనేవి ఉన్నాయో ఇది ప్రభుత్వానికి ఎంతో ప్రాముఖ్యమైన అంశాలు. ప్రజలు ఏ ప్రభుత్వాన్నైనా ఎన్నుకోవడం, ఏ ప్రభుత్వాన్నైనా గద్దె దించడం అనేది ఈ మూడు అంశాలలోనే జరుగుతుంది. అయితే ఇటువంటి మూడు అంశాలలో ఆమీర్ అలీ ఖాన్ గారు వారు ఎటువంటి పవర్ లేకుండా ఒక ఎడిటర్ అవుతూ వారు ఒక జర్నలిజంలో ఉంటూ ఇంత సేవలు అందించారంటే వారికి పవర్ కనుక ఏదైనా హోదా కనుక ప్రభుత్వ పరంగా కల్పించగలిగితే వారి సేవలు ఎన్నో విధాలుగా ప్రజలను ఆదుకుంటాయి. మరియు ఇది కేవలం ఆమీర్ అలీ ఖాన్ గారు వ్యక్తిగతంగా లేకపోతే సియాసత్ మిల్లత్ ఫండ్ ద్వారా లేదా ఇతర అంశాలు కాకుండా కాంగ్రెస్ పార్టీకి కూడా పెద్ద గుర్తింపు తెస్తూ కాంగ్రెస్ పాలనను సుపరిపాలనగా ఏదైతే మనం గోల్డెన్ తెలంగాణగా మాట్లాడుకుంటామో ప్రజలకు వారి తరఫు నుంచి సేవలు అందించే పూర్తి అవకాశాలు ఉంటాయని చెప్పి అయితే మనం ఫ్యాక్ట్ ఫైండింగ్ అన్నట్టుగా మనం ఒక ప్రయత్నం చేశాము మన సమ్మాన్ ఎన్జిఓ తరఫు నుంచి. ఆమీర్ అలీ ఖాన్ గారి వ్యక్తిత్వం ఏదైతే ఉందో వారు నిరాడంబరుడు, వారు అజాత శత్రువు, వారు అందరి వాడులాగా మన ఆమీర్ అలీ ఖాన్ గారికి గుర్తింపు అనేది ఉన్నది. వారి విద్యార్హతలు కానివ్వండి, వారి కుటుంబ నేపథ్యం కానివ్వండి, ఆర్థికంగా కూడా వారు ఎంతో బలిష్టంగా ఉన్నారు. మరియు మన ఆమీర్ అలీ ఖాన్ గారి సిద్ధాంత నాయకత్వం ఎలాంటిదంటే వారు ప్రజలకు మరియు ముఖ్యంగా యువతీ యువకులకు ప్రయోజకులుగా మార్చడం, బాధ్యత కలిగిన పౌరులుగా తీర్చిదిద్దడం, ఇటు ఇటువంటి అంశాలలో మన ఆమిర్ అలీ ఖాన్ గారు సిద్ధహస్తులు. వారికి ఎంతో నైపుణ్యం మరియు అనుభవం అనేది ఉన్నది. వారు పనిచేసింది మనం ముఖ్యంగా ముస్లిం మైనారిటీస్ అని చెప్పుకుంటే మైనారిటీస్ అందరిలో వారికి ప్రత్యేక గుర్తింపు ఉంది. ఏదైతే ఒక సెక్యులర్ భావాజాలం, లౌకిక భావాజాలం ఉన్న వ్యక్తిగా హిందూ ముస్లిం సిక్ ఇసాయి భాయి భాయి అనే తత్వం వీరిలో చాలా ఉంది. ఆమిర్ అలీ ఖాన్ గారు ఏదైతే సేవలు అందించారో ఆ సేవలు అనేవి ఎన్నో తరాలకు ఆదర్శంగా, ఎన్నో తరాలు దాన్ని అందిపుచ్చుకొని వారు ఇతరులకు సేవలు అందించేలాగా ఇటు మన రాష్ట్ర ఖ్యాతిని మరియు దేశ ఖ్యాతిని కూడా గ్లోబల్ ప్లాట్ఫామ్లో పెంచే విధంగా మన ఆమిర్ అలీ ఖాన్ గారి సేవలు అనేవి ఉన్నాయి. మనం ఒకసారి గమనిస్తే ఆమిర్ అలీ ఖాన్ గారి ఏదైతే సియాసత్ మిల్లత్ ఫండ్ ద్వారా వారు అందిస్తున్న సేవలు అనేవి మనం ఎంత ప్రశంసించినా, ఎంత వాటి గురించి చాటింపు వేసినా మనం తెలుగు ప్రజలకు, ఎవరైతే తెలుగు మాట్లాడే వారికి చాలా వివరంగా క్లుప్తంగా అర్థమవ్వాలని చెప్పి మనం ఈ వీడియో ప్రయత్నం ద్వారా చేస్తున్నాము. విద్యాపరంగా అయితే మనం చూసాము ఆమిర్ అలీ ఖాన్ గారు ఎంతో వేల మందికి వారు స్కాలర్షిప్లు సియాసత్ మిల్లత్ ఫండ్ ద్వారా అందించడం జరిగింది. మరియు సల్వా ఫాతిమా అనే విద్యార్థికి కూడా ఏదైతే ఫస్ట్ ఉమెన్ పైలట్ ఉందో తనకు కూడా వారు సహకారాలు అందించింది మనం మీడియా ద్వారా చూసే ఉన్నాము. అయితే ఈరోజు మనం ముఖ్యంగా చేసిన ఫ్యాక్ట్ చెక్లో ఆమిర్ అలీ ఖాన్ గారు అన్న అన్నటువంటి ఈ నాయకుడిని ఒకవేళ కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా అయితే వారిని నామినేటెడ్ ఎమ్మెల్సీ గవర్నర్ కోటాలో పంపించిందో వారికి మంత్రివర్గంలో కూడా చోటు లభిస్తే వారు చేసే సేవలు, వారు అందించే ఏదైతే దృక్పథ నాయకత్వ శైలి ఉందో దాని ద్వారా కాంగ్రెస్ పార్టీ గుర్తింపు పొందుతూ తెలంగాణలో కూడా ఇటు కాంగ్రెస్ పార్టీకి గుర్తింపు వస్తుంది, అటు మైనారిటీలకు ఒక గొప్ప నాయకుడిని అందించిన హైకమాండ్ నుంచి ఢిల్లీ నుంచే వారికి అది స్టాంప్ వేసి రాహుల్ గాంధీ తదితరులు పార్టీ హైకమాండ్ నుంచి రావడం అనేది చాలా గొప్ప విషయం. ఆమిర్ అలీ ఖాన్ గారి గురించి మనం ఇంకో అంశం చాలా ప్రత్యేకంగా మాట్లాడుకుంటే వారు మన మైనారిటీ డిక్లరేషన్ రూపకర్త అని కూడా చెప్పవచ్చు. కనీసం పదిహేను వేల కిలోమీటర్లు తెలంగాణ రాష్ట్రం మొత్తం వారు ప్రయాణించి వారు విజిట్ చేసి మన ఈ పన్నెండు శాతం రిజర్వేషన్ అంశం మరియు మైనారిటీలకు రిజర్వేషన్ ఖచ్చితంగా అందించాలి అని చెప్పి వారు గడప గడపకు వెళ్ళి చెప్పడం జరిగింది. మరియు మైనారిటీ డిక్లరేషన్ ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు ముందు విడుదల చేసిందో అందులో సప్లాన్ అంశం మరియు నాలుగు వేల కోట్ల బడ్జెట్ కల్పించ తీరాలి అని చెప్పి భీష్మించిన మహోన్నత వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి మన ఆమిర్ అలీ ఖాన్ గారు. అయితే ఆమిర్ అలీ ఖాన్ గారి గురించి మనం ఎంత చెప్పినా అది మనం చాలా తక్కువే. కాబట్టి ఈ మన వీడియోలో నేను ప్రత్యేకించి మనం చేసిన ఫ్యాక్ట్ ఫైండింగ్లో ఆ Mohammed Abdul Irfan brave T P C C minority నాయకుడు రిలీజ్ చేసిన వీడియోను ఈ రెండింటిని మనం బేస్ చేసుకుని చూసుకుంటే మనం తెలుసుకుంది చాలా తక్కువ.
మనం అతను మాట్లాడింది ఏదైతే హిందీలో ఉందో దాన్ని తెలుగులో మనం ట్రాన్స్లేట్ చేస్తూ ఒక ప్రత్యేకమైన వీడియో పాడ్కాస్ట్ ద్వారా కూడా మనం మొహమ్మద్ అబ్దుల్ ఇర్ఫాన్ గారిని అతి త్వరలో మన స్టూడియోలో ఒక ప్రత్యేకమైన వీడియో చేయనున్నాము. అంతటి వరకు ఏదైతే మనం ఫ్యాక్ట్ ఫైండింగ్లో మొహమ్మద్ ఆమీర్ అలీ ఖాన్ గారి గురించి, సియాసత్ పేపర్ ఎడిటర్ ఇన్ గారి గురించి తెలుసుకున్న అంశాలు, గొప్ప అంశాలు అనేవి మనం ఎంత మాట్లాడుకున్నా చాలా తక్కువ. ఖచ్చితంగా ఇటువంటి వ్యక్తిత్వం, ఇటువంటి క్యారెక్టర్, ఇటువంటి కుటుంబ నేపథ్యం, ఇటువంటి క్లీన్ షీట్ ఉన్న వ్యక్తి అటు మైనారిటీ సమాజానికి, తెలంగాణ రాష్ట్రానికి పేరు తెచ్చిపెట్టడమే కాకుండా కాంగ్రెస్ పార్టీకి పూర్తిగా గుర్తుండిపోయే మంత్రివర్గంలో ఉన్న వ్యక్తిగా, ఆలోచన మరియు నాయకత్వం అందించిన ఒక గొప్ప నాయకుడిగా తను మన కాంగ్రెస్ పార్టీకి, మన రాష్ట్రానికి మరియు మైనార్టీలకి, ప్రతి ఒక్కరికి హిందూ ముస్లిం సిక్ ఇసాయి భాయ్ భాయ్ అనే విధంగా వారి సేవలు ఉంటాయని చెప్పి మా ఫ్యాక్ట్ ఫైండింగ్లో మనం తెలుసుకోవడం జరిగింది. అయితే సోదరులారా, మరిన్ని విషయాలు తెలుసుకునే ముందు ఖచ్చితంగా మనం అతి త్వరలో మొహమ్మద్ అబ్దుల్ ఇర్ఫాన్ గారు, బ్రేవ్ ఇర్ఫాన్ గారితో ఒక పాడ్కాస్ట్ ఇంటర్వ్యూలో కూడా మనం ఖచ్చితంగా వారు ఏ విధంగా చెప్పారో ఆ అంశాలను వారిని స్టూడియోలో లైవ్లో కూర్చోబెట్టి మనం మరి మరిన్ని అంశాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతటి వరకు ఏదైతే మనం ఫ్యాక్ట్ ఫైండింగ్ చేశామో మీ అందరికీ నచ్చుతుందని, ఆమిర్ అలీ ఖాన్ గారి వ్యక్తిత్వం ఏదైతే ఉందో మీరు ఖచ్చితంగా ఈ ఈ వీడియో ద్వారా తెలుసుకొని మరింతగా ఇటువంటి నాయకులు ఉంటే చాలా మంచిది అని చెప్పి గ్రహిస్తారని, ఈ అంశాన్ని ప్రజల్లో బాగా లోతుగా తీసుకెళ్లి ఇటువంటి ఉన్నతమైన ఆలోచన శైలి, నాయకత్వ శైలి మరియు విద్యార్హతలు ఉన్న ఆమిర్ అలీ ఖాన్ గారిని ఏదైతే గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీగా వారికి ప్రకటించడం జరిగిందో అతి త్వరలో వారిని ఎమ్మెల్సీగా ప్రమాణ స్వీకారం చేస్తూ మరియు అసెంబ్లీలో మనం మంత్రి చూసే రోజులు చాలా దగ్గరలోనే ఉన్నాయి మరియు ప్రజలు కూడా ఆ విధంగానే కోరుకుంటున్నారు అని చెప్పి నేను మీ అందరికీ తెలియపరుస్తూ, నేను మీ సోదరుడు advocate Sadiq Shaik, society for all Muslim minorities అభివృద్ధి అండ్ సమ్మాన్ ఎన్జిఓ వ్యవస్థాపక అధ్యక్షుడిని. Thank you one and all.